అద్దానికి దూరంగా ఉన్నంతకాలం మనం అందరం అందగత్తెలమే, అందగాలమే కాదా? కొండ దూరం నుంచి ఎలా కనబడుతుంది? నునుపైన కొండగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి కొలిది దాని మీద ఉన్నటువంటి గతుకులు, రాళ్ళు, రప్పలు, కన్నాలు అన్నీ కనబడతాయి. ముఖం కూడా అంతే. అద్దాన్ని దూరం పెట్టుకుని ఎంత అందంగా ఉన్నానో, ఎంత నున్నకున్నానో అనుకుంటే నువ్వు ఎప్పుడూ అందగత్తివే, అందగడివే. కానీ అద్దం దగ్గరికి వెళ్ళావంటే ఈ ముఖం మీద ఎన్ని గుంటలు ఉన్నాయో, ఎన్ని మచ్చలు ఉన్నాయో, నీ పెదాలు ఎంత లావుగా ఉన్నాయో, నీ కొళ్ళు ఎంత చిన్నగా ఉన్నాయో, ఎంత దరిద్రంగా ఉన్నావో అద్దానికి దగ్గర అయ్యి కొలిది మనకు అర్థమవుతుంది. నువ్వు ఎంత పాపాత్ముడివో దేవుడికి దగ్గర అయ్యే కొలిది అర్థమవుతుంది. అర్థానికి దగ్గర అయ్యే కొలిది అసలు సిసలైనటువంటి నీ అందం బయటపడుతుంది, నీ స్వరూపం బయటపడుతుంది. దేవుడికి దగ్గర అయ్యే కొలిది నీ జీవితం ఏంటో నీకు బయటపడుతుంది. నీలో ఎంత పాపం ఉందో బయట.